హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో తీసుకొచ్చేసానండి. ఈరోజు వీడియో మేము ఊరికి వెళ్ళిన తర్వాత తిరుపతికి వెళ్ళి ఇంకా తిరుపతికి వెళ్ళామండి. వస్తా వస్తా వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటి తెచ్చుకున్నాము. ఫోటోతో పాటు ఇంకేమేమి తెచ్చాను అనేది చూపిపోతున్నాను ఈ వీడియోలో. అయితే ముందుగా నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అవుద్దండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఫస్ట్ అయితే నేను ఫోటో తీసుకున్నానండి. తిరుపతికి వెళ్ళి మా ఇంట్లో ఒక చిన్న ఫోటో ఉంది కదా, అది చాలా మాసిపోయినట్టు అయిపోయిందండి. మరి పాత ఫోటోలు కూడా ఉంటే పెట్టకూడదు అంటారు కదా, అందుకని నేను కొత్త ఫోటో ఒకటి తెచ్చుకున్నాను. అయితే ఈ ఫోటో తెచ్చిన తర్వాత చక్కగా నీళ్ళల్లో కొంచెం పసుపు వేసి పసుపు నీళ్ళతో తుడుస్తున్నాను. చూడండి, అమ్మవారు కూడా ఉందండి, కింద లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉంది. కాకపోతే నేను చూసుకోలేదు, సైజ్ అనేది కొంచెం పెద్దగా అయింది మా ఫోటోలు అన్నిటికన్నా కూడా ఒక ఇంచు, కొంచెం ఒక ఇంచి చిన్నదిగా తెచ్చుకుంటే బాగుండేది ఇంకా. సరే, అయినా కూడా బాగుంది ఫోటో అయితే. స్వామివారి ఫోటో, వెంకటేశ్వర స్వామి దర్శనం బాగా అయింది మాకు. ఇంకా ఫోటో కూడా తెచ్చుకున్నానండి. అక్కడి నుంచి ప్రసాదం కూడా తెచ్చుకున్నాను. ఫోటోతో పాటు చిన్న ప్రతిమ కూడా తెచ్చుకున్నాను. చాలా బాగుంది. తిరుపతికి వెళ్ళాము. అందరికీ అన్ని రోజుల్లో 30 గంటలు 20 గంటలు దర్శనం పట్టిందంట. మాకైతే 10 గంటల్లో దర్శనం అయిపోయింది. స్వామివారు కరుణా కటాక్షాలు మా మీద చాలా బాగున్నాయని నాకు అనిపించింది. ఇక్కడైతే ఫోటోకి నేను చక్కగా తుడిసి గంధం కుంకుమ బొట్లు పెట్టేసేసాను. ఫోటో అయితే చాలా బాగుందండి, నాకు నచ్చింది. తర్వాత చిన్న ప్రతిమ అన్నాను కదా, ఇదిగో ప్రతిమ చూడండి, వెంకటేశ్వర స్వామి ప్రతిమ చాలా బాగుందండి. ఇదైతే చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను, ఎంత బాగున్నాడో స్వామి, చిన్నగా ముద్దుగా ఉందండి. ఆ ఫోటో అయితే ఒక 100 రూపాయలేనండి దాని రేట్ అయితే. ఈ ప్రతిమ కూడా చిన్నదే కదా, 300 ఇది. చాలా బాగుంది, నాకు భలే నచ్చిందండి. చూస్తుంటే ఎంత అందంగా చూడండి, వెనక ముందు కూడా చక్కగా మలిసి బాగుందండి. స్వామి కళ్ళు తెరిచి చూస్తున్నట్టు ఎంత బాగా, బొట్టు కూడా చాలా బాగా అనిపించింది నాకు. చూడండి ఎంత అందంగా ఉందో. ఎట్టయినా స్వామి చాలా అందంగా ఉంటాడు అన్ని అలంకారాలతో. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా అనిపించింది. ఇంకా చూడగానే తీసుకోవాలనిపించింది, వదలబుద్ధి కాలేదు. ఇది పంచలోకం అని చెప్పారండి, మరి మనకు తెలియదు అది ఏందో కానీ చూస్తే విత్తడిలాగే ఉంది. స్వామివారి విగ్రహాన్ని కూడా చక్కగా పసుపు నీళ్ళతో కడిగాను. ఇంకా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. చూడండి ఎంత బాగున్నాడో స్వామి, అందంగా బొట్టు పెట్టేలకే. తర్వాత నేను ఇంకా ఊరి నుంచి వచ్చిందే గురువారం కాబట్టి గురువారం రోజు సాయిబాబా కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టానండి. పూజ చేసుకోవాలి కదా. ఇంకా గంధం కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత పువ్వులు కూడా తెచ్చానండి. వస్తా వస్తా అక్కడే వస్తా వస్తా మేము ఊరి నుంచి వస్తా వస్తా పూలు ట్రైన్లో కనిపిస్తాయి. ఈ మల్లె పూలు కూడా కొనుక్కొచ్చుకున్నాము. ఇవైతే నేను కట్టాను. ఇంకా కదంబ మల్లెపూలు కనకాంబరాలు కలిపి కట్టినవి కూడా పూలు తెచ్చుకున్నాము. ఇవన్నీ కూడా ఈరోజు గురువారం అన్ని దేవుళ్ళకి పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు అని తీసుకొని తెచ్చాను. ఇంకా 2-3 తులసి ఆకులు కూడా తెచ్చానండి. అన్నీ ఏమీ దొరకలేదు ఇక్కడ, మనం వేరే వాళ్ళు ఇదిగో చూడండి 2 స్వామివారికి తులసి దళాలంటే ఇష్టం కదా. ఇంక ఇక్కడ అసలు ఈరోజు పూజ ఎందుకు చేస్తున్నామంటే, మేము ఎప్పుడు తిరుపతికి వెళ్ళి వచ్చినా ప్రసాదం తెచ్చుకుంటాం కదండి. ప్రసాదంతో ఫోటో కూడా తెచ్చుకుంటాము. ఈ ఫోటో తెచ్చుకున్న తర్వాత ఫోటో తెచ్చినా తేకపోయినా మన ఇంట్లో ఉన్న ఫోటోలకైనా ప్రసాదం కానీ తెస్తే ప్రసాదం దేవుడు ముందు పెట్టి పూజ చేసుకున్న తర్వాతే ప్రసాదం తీసుకుంటామండి. మేము ఊరికి వెళ్ళి మా అమ్మ వాళ్ళ ఊరి నుంచి ఒకరోజు తాళి వచ్చినా సరే మనము నీసు అదంట నాన్ వెజ్ ఏమి తినకుండా ఉండి దేవుడికి ఆ ప్రసాదం దేవుడి ముందు పెట్టి పూజ చేసుకున్న తర్వాతే తీసుకోవాలండి ప్రసాదం అనేది. అందుకని మాకు ఆ అలవాటు ఉంది. ఏదైనా పొంగలి దేవుడికి స్వీట్ చేసి పెట్టి చేసుకోవాలి, అట్లా అని మేము చేసుకుంటాము. అందుకనే నేను ఇక్కడ అన్ని దీపారాధన కూడా దేవుడికి చేసిన తర్వాత ఆ ప్రతిమ కూడా పెట్టి పూజ చేసుకున్నాను చక్కగా మల్లె పువ్వులతో తులసి దళాలతో. ఇక్కడ నేను ప్రసాదం కింద బెల్లం పొంగల్ చేశానండి. బెల్లం పొంగల్ అంటే వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ప్రీతికరము స్వీట్ అనేది. ఇంకా మేము తిరుపతి నుంచి తెచ్చిన లడ్డూలు కూడా దేవుడి ముందు పెట్టాను. ఆ లడ్డు తెచ్చాం కదా ప్రసాదం, దానికోసమే ఈ పూజ అంతా కూడా దేవుడి ముందు పెట్టి దండం పెట్టుకొని అప్పుడు మనం ఆ ప్రసాదం అనేది తీసుకోవాలి. పక్కన వాళ్ళకి అందరికి కూడా పెట్టాలి. స్వామివారి ప్రసాదం అందరికీ పెడితే చాలా మంచిది. ఎందుకంటే మా ఊరి సైడు ఊరంతా కూడా పెడతారండి ప్రసాదం తెచ్చినప్పుడు. అయితే ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళకి పెట్టుకోవాలి, అందరికీ పెట్టలేకపోయినా మనకి అందుబాటులో ఉన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అందరికి కూడా పెట్టుకోవాలి. ఇంకా స్వామివారికి అయితే నేను అన్నీ పెట్టి పూజ చేసి హారతి ఇచ్చుకున్నానండి. హారతి ఇచ్చుకొని హారతి మనం కూడా తీసుకున్న తర్వాత ఈ హారతి ఈ దీపావళి కొండెక్కిన తర్వాత ఆ ప్రసాదాలన్నీ కూడా మనం చక్కగా మనము మన పక్కన వాళ్ళకి అందరికీ పంచిపెట్టుకోవచ్చండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చద్ది లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనండి.